ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు నెరవేర్చి తల్లి నువ్వే మమ్మల్ని కాపాడేంటి మీరు ఇచ్చిన కండి మైలు రాయ మీద ఆరేస్తే ఈ పిచ్చి జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగ్రీ ఇచ్చేస్తున్నారు మీ కండవ అత్యం ఉందా చాలా సత్యంగా తల్లండ ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట అమ్మాసి కావాలో చెప్పు తల్లే

బాబు అగోయ్ ఏడు నువ్వు చేస్తున్నా పని తల్లి బలే అడిగింది ఇత్తనా తల్లి నిన్ను బలే అడిగింది ఆ మాత్రం తెలవలేటనే మేకపోతే తలా అడగింది కదా తల అడగించింది ఆ నీళ్ళ ఆ లేవు ఇక తీసుకోండి ఇల్లరూ రో ఈడు కూడా తల అడిగిస్తున్నాడు అమ్మవారి నిన్న అడిగింది ఈయడు కూడా వేసేయండి అయి బాబాయ్ అన్న బలే ఉండిదే నేనా తల్లి పట్టులే తల్లి ఆ యేమయ్య ఆ మేక పూతకు నోరుంటి అది కూడా అలాగే చెప్పేది ఎవరయ్యా నీకు ఇది అమ్మవారి విగ్రహం చెప్పింది కాలా రేయ్ మా శివశంకర స్వామి కండోర ఇది మా ఇల్లు చూడండి వంద కిలోమీటర్లు వెళితే మైసూరు వస్తుంది ఇంకో 100 ఏళ్ళు గడిచినా మి జ్ఞానోదయం రాదు మిమ్మల్ని ఆ బుద్ధుడే కాపాడాలి పూజ చేసిన దొరో జాలగానే ఇంటి గళ్ళ కല്ലేద పడుకొని నాయక ఎళ్ళలే ఐ డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు టీచర్ నేర్చుకోవడంంది డాడీ పిల్లలకే కాదు పెద్ద కూడా నేర్పుతాను మీరు కూడా నేర్చుకుంటారా మొదను బాబుని జాగ్రత్తగా చూసుకుమంటే అడ్రస్ లేని వాళ్ళకి అప్పు జేస్తావా హలో సార్ మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబు ఇంటికి తీసుకెళ్ళు ఆమదు నేనే తీసుకెళ్తాను బాగు నీతో మాట్లాడరా అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఎలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బతుకుతున్నావు నీకిష్టం ఉంటే మతంలో వచ్చేరు లేదా పెళ్ళి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకాదు మాటి మాటికి నన్ను ఇలా వేధించుకో నేను లాలా లైన్ లో పెట్టాలో నాకు తెలుసు స్వామి అలాగే ఓ స్ట్రాంగ్ టీ ఏంటి గోపి

ఇదేం క్యారేజ్ తెలుసా స్టీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదగొండ కూర తీసుకురా వండి పెట్టావండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకి నాన్ వెజిటేరియన్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే

ఉంటారు అనుకున్నందుకు నేనే కొట్టుకోవాలి ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము మేవని మేకలాగా ఆకుకూరు తిని ఎన్ను బతుకుతాను ఈ నరకం నేను భరించలేను రేన రేపు తాడు తీసుకెళ్తున్నావు మీకు ఉయ్యాలేసి ఊపడానికి కాదు బాబు నేను ఉరేసుకొని తాగడానికి ఇదో స్వామి నేను చచ్చాక మళ్ళీ చెప్పి గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి స్వామి రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్క ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్ రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీసులు వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్ట్ మార్టం ఖర్చు మొత్తం యాభై వేల రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవుదు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను విసిడి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగుండే శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూర నుండి పెట్టి చేస్తా వచ్చే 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 ఏం చేయి రెండు రోజులు పైన వాడి మీద నేను ఎక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావాడు అప్పులో తరుగుతుంటే ఆపుతారంట నేను కూడా అప్పులో నా అప్పు మొత్తం తీర్చు గంతకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడు పేరు కలరవే బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనమో దొబ్బించారు నా దైనమో ఏది ఈ విషయం నీకు తెలీదా ఉడిపి ఓట్లకి యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు నేను ఇవ్వాలి కదా నువ్వు ఇవ్వాల్సి ఉంటే నీ దగ్గర నేను వస్తున్నా ఆపాడు సైకిల్ ఆపాడు యాభై రూపాయలు ఇస్తావా డైన్ మో తీసుకోమంటావు అన్నాడు అంత మాట కాదు ఆ మాట అంతా పోర్స్ వచ్చింది నీకు రాదా పోర్స్ కాదు అందరూ మనుషులు కదా కడుపు అన్నదా లేదు చూసి నీకు రాదా పోర్స్ వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఏమన్నావు నా దగ్గర యాభై రూపాయలు డైనమో మో తీసుకోండి నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా దైనా తీసుకోవడం ఏంటి ఏమండి మీరన్నా చెప్పాలా నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నప్పులు నీకే ఉండాలన్నా అతను అభిమానం మందంతా రాముడి స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతావు కొదండవు ఏంటి గొడవ గొడవ కాదమ్మా అప్పులో అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అది పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపితే కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి మహర్షికి తప్పో అయింది ఇంకా ఈ రాత్రికి జింగిడే చింగిడి